ఏమన్నా motor cycle, motor cycle, motor cycle.
40 ఏళ్ల ప్రస్థానంలో తిరుగులేని పోరును చేసే, మరుపురాని సేవల్లోన చెరపలేని చరితే నీది. రాష్ట్రాన అగ్రగామిగా జగిత్యాలను నిలిపినవే. సమాజమే కుటుంబమన్నావు, జనం గుండె చప్పుడైనవే. బడుగుల హక్కుల కాపలావు, నిలదీసి నిలదీసి బరిగీసి నిలిచావు జీవనన్నా, మా ప్రాణమన్నా. బాధపడకు, బెంగపడకే, ఒట్టేసి చెబుతున్నమే. నువ్వు బలపరిచిన అభ్యర్థినే తప్పకుండా గెలిపిస్తామే. బాధపడకు, బెంగ యుద్ధభూమి పొద్దు పొడుపువే, సింహముఖాల తీగలు పిసికేయ చూలు వేసిన సింగమై రావా జీవనన్నా, మా ప్రాణమన్నా. బాధపడకు, బెంగపడకే, ఒట్టేసి చెబుతున్నమే. నువ్వు బలపరిచిన అభ్యర్థినే తప్పకుండా గెలిపిస్తామే. బాధపడకు, బెంగపడకే, ఒట్టేసి చెబుతున్నమే. నువ్వు బలపరిచిన అభ్యర్థినే తప్పకుండా గెలిపిస్తామే.
కాపోళ్ళు, రైతు బిడ్డలు, నేను కాపోనవ్వా? మీరు ఏమనుకున్నారు వీడు జీవన్ రెడ్డి అంటే? నేను కాపోన్నే. నాకేం తెలుసు ఉన్నదవ్వా, నాకేం తెలుసు ఉన్నదవ్వా అంటున్నా నేను. ఇప్పటి జాతరలో 12 ఎకరాల పొలం చేసుకున్నావా? మీ గంగమ్మలు గొర్రెలు ఉన్నాయో లేవో కానీ నాకైతే గొర్రెలు ఉన్నాయవ్వా. ఇప్పుడు కొండగట్ల దుంతుపాను. నేను నోటి మాట కాదు, పోయి చూసి రమ్మని చెప్పాను. నా గొర్రెలు ఉన్నాయి, ఎద్దుంది, వ్యవసాయం ఉన్నది, పొలం ఉన్నది, మక్క పెరడు ఉంది, మామిడి తోట ఉంది. దాన్ని నమ్ముకొని బతుకుతున్నామ్మా నేను. ఒక కులం కాదు, యావత్ సమాజం నా కుటుంబం, యావత్ సమాజం నా కుటుంబం అంటున్నా. హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు అందరూ నా తోడబుట్టిన వాళ్ళని చెప్పంటున్నా. ఓ గంగపుత్రుడే కాదు, మా యాదవ్ కుర్మ సోదరులు, మా కాపుదారులు, మున్నూరు కాపు బిడ్డలు, మా విశ్వ బ్రాహ్మణులు, ఎవరన్నా కానీ తల్లి, ఈ సమాజమే నా కుటుంబం తల్లి. ఈ సమాజాన్ని నమ్ముకున్నావా నేను.
నన్ను అంటున్నారు, బెదిరిస్తుండ్రు, నువ్వెందుకు ఇంత ఆపద పడుతున్నావు? చాలా నాకు చెప్తున్నా కదా, నేను సచ్చేదాకా కొరువు జీవనం ఉన్నంత వరకు నా కార్యాలు తెగ్గొట్టినా మనతో వండేదాకా సేవ చేస్తాను. నన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అయితే చూసుకుంటుండు అంటావా? నన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అయితే చూసుకుంటుండు అంటావు తల్లి? ఎందుకు ఈ జీవితం? నా 40 ఏళ్ళు నాకు అండగా నిలబడ్డారవ్వా, మీరు ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డారవ్వా, నాకు ఈ గుర్తింపు వచ్చింది. అటువంటి కార్యకర్తలకు అన్యాయం అవుతుంటే నేను కార్యకర్త తోడు ఇన్వాల్వ్ నిలవద్దు తల్లి. చెప్పండి అబ్బా, మీరే చెప్పండి తల్లి. ఆ కార్యకర్తల హక్కుల కొరకు ఏదైతుందో నా చివరి అంకం వరకు పోరాటం చేస్తా, మన హక్కులు సాధింపజేస్తా చెప్పండి. ఒకటే ఆత్మ గౌరవానికి అవకాశవాదుల మధ్య జరిగే ఈ పోటీలో విజయాన్ని సాధించడం మన లక్ష్యం అని చెప్పంటున్నా. ఇక్కడ గుర్తు ఏదైతుందో మనకు ఆడబిడ్డల పసుపు కుంకుమ గాజులు వచ్చింది. పక్కపడిపోతే మా దయ్యాల చంద్రకళ శంకర్ వాళ్ళు కురువల్లే పాపం, ఆయన టికెట్ ఇయ్యలేదు. ఆ పొలాలు ఏసీ డబ్బా పట్టుకొచ్చుకున్నాడు. ఈ పగబడి సుధాకర్, అయ్యర్ సుధాకర్ వాడు పాపం ఏదైతుందో 4 ఏళ్ళ గల కాంగ్రెస్ కట్టబడుతుంటే ఆడవాళ్ళకి ఇట్లే కారు గుర్తులు పట్టుకొని పెట్టిందమ్మా. ఆడికి నీడి దాకా ఆడ దరి దగ్గర ఆడో కారు గుర్తోడు, దోనెంబల ఆడో కారు గుర్తోడు, ఈడో కారు గుర్తోడు, ఈ పగబడో కారు గుర్తోడు, కొత్తవాడలో కారు గుర్తోడు, పక్కబడి పోషవాడలో కారు గుర్తోడు, ఆ పక్కబడి ఇంకో కారు గుర్తోడు, ఆ పక్కబడి ఇంకో కారు గుర్తోడు. నువ్వు ఏడికలవో తల్లి, కాంగ్రెస్ పార్టీని మలినం చేయాలని చూస్తున్నావు, మలినం చేయాలని చూస్తున్నావు తల్లి. నీ కాంగ్రెస్ పార్టీ కాపాడాలని, నిబద్ధత కాపాడాలని నేను ప్రయత్నం చేస్తున్నా. అంతా మీ చేతులు తల్లి. మా అరుణ కొల్లే బిడ్డ మీరు కృషి నిలబడుతుంది, కనబడుతుంది మీ ఇంటి బిడ్డలవ్వా. అందరు ఏదైతుందో దయచేసి పసుపు కుంకుమ గాజులు తల్లి, మన ఆడబిడ్డల ఎలా మనకి ఏదైతుందో ఆడబిడ్డలు కోరుకునేది పసుపు కుంకుమ గాజులు తల్లి. ఆడబిడ్డ గాజులు పట్టుకుని వచ్చిందమ్మా, ఆమె పసుపు కుంకుమ. మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటూ తల్లి. జై హింద్.